హాయ్ అండి, నమస్తే. ఈరోజు మన కిచెన్లో ఆరోగ్యానికి ఎంతో మేలు చేసే డ్రై ఫ్రూట్ లడ్డూని చాలా ఈజీగా ఎలా ప్రిపేర్ చేయాలో ఈ వీడియోలో మీకు చూపిస్తాను. ఇక్కడ నేను ఈ లడ్డూని పంచదార కానీ బెల్లం కానీ వాడకుండా చాలా హెల్తీగా ప్రిపేర్ చేస్తున్నానండి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇలా కనుక ఒకసారి ప్రిపేర్ చేసి పెట్టుకున్నాము అంటే కనీసం 15 నుంచి 20 రోజుల పాటు చాలా ఫ్రెష్గా ఉంటాయండి. స్కూల్కి వెళ్ళే పిల్లలు కనుక ఇంట్లో ఉంటే వాళ్ళకి డైలీ స్నాక్స్లో ఒక లడ్డు పెట్టాము అంటే హెల్త్కి కూడా చాలా మంచిది. ముందుగా స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టేసి కొంచెం నెయ్యిని తీసుకుంటున్నాను. నెక్స్ట్ ఇలా ముక్కలుగా కట్ చేసిన బాదంని హాఫ్ కప్పు కంటే కొంచెం ఎక్కువ తీసుకుంటున్నాను. వీటిని ఒక 2 నిమిషాల పాటు లో ఫ్లేమ్లో పెట్టి కాస్త వేగనివ్వాలి. ఆ తర్వాత ఇప్పుడు మళ్ళీ హాఫ్ కప్పు కంటే కొంచెం ఎక్కువ కాజుని కూడా కట్ చేసి తీసుకున్నాను. మరి చిన్నగా కానీ పెద్దగా కానీ కాకుండా ఇలా మీడియం సైజుగా ముక్కలు కట్ చేసుకోవాలి. నెక్స్ట్ హాఫ్ కప్పు వరకు అక్రోట్ని, పావు కప్పు వరకు పిస్తా పలుకులు కూడా తీసుకొని అన్నిటినీ కూడా ఎక్కడా కూడా మాడకుండా లో టు మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేస్తూ చక్కగా వేయించుకోవాలి. ఇక్కడ మనం తీసుకున్న కొలతలు ఎగ్జాక్ట్గా ఇలానే తీసుకోవాలని ఏమీ లేదండి. మీ ఇష్టాన్ని బట్టి మీ వీలుని బట్టి కొంచెం ఎక్కువ తక్కువ కూడా తీసుకోవచ్చు. ఇలా కాస్త వేగిన తర్వాత నెక్స్ట్ ఇప్పుడు పావు కప్పు వరకు పొద్దుతిరుగుడు గింజల్ని, ఒక కప్పు వరకు గుమ్మడి గింజల్ని తీసుకున్నాను. ఇక్కడ నేను గుమ్మడి గింజల్ని ఎక్కువ క్వాంటిటీ తీసుకున్నానండి. సేమ్ ఇలానే తీసుకోవాలని ఏమీ లేదు, కొంచెం తక్కువైనా తీసుకోవచ్చు. అన్నిటినీ కూడా నిదానంగా ఇలా వేయించుకున్న తర్వాత లాస్ట్లో పావు కప్పు వరకు ఎండు కొబ్బరిని ఇలా తురిమి వేసుకోవాలి. ఇలా వేసేసి కొద్దిసేపు వేయించుకోవాలి. ఎక్కువసేపు వేగనవసరం లేదండి. ఒక నిమిషం పాటు నిదానంగా వేయించుకొని స్టవ్ ఆఫ్ చేసేసి పక్కకు పెట్టేసి వీటన్నిటిని కూడా ఒక గిన్నెలో తీసుకొని పక్కన పెట్టేసేయాలి. ఇక్కడ నేను కిస్మిస్ని వేయించుకోవటం మర్చిపోయానండి, కాబట్టి వాటిని లాస్ట్లో వేయించుకుంటాను. వీటినైతే ఇప్పుడు ఒక గిన్నెలో వేసేసి పక్కన పెట్టేస్తున్నాను. నట్స్ అన్నిటినీ కూడా ఇలా నిదానంగా వేయించుకుంటేనే లడ్డుకి మంచి టేస్ట్ వస్తుందండి. సరిగా వేగకపోయినా కానీ అంత బాగోదు కాబట్టి చాలా నిదానంగా వేయించుకోవాలి. నెక్స్ట్ ఇప్పుడు మనం ఏ కప్పుతో అయితే నట్స్ కొలిచామో అదే కప్పుతో నిండుగా 2 కప్పుల వరకు గింజలు తీసిన ఖర్జూరాల్ని తీసుకుంటున్నాను. వెయిట్ వైజ్ చెప్పాలి అంటే 400 గ్రామ్స్ వరకు ఖర్జూరం తీసుకొని ఇలా పేస్ట్ లాగా పట్టుకోవాలి. నెక్స్ట్ ఇప్పుడు మనం ముందుగా వేయించిన ప్యాన్లోకే కొంచెం నెయ్యిని తీసుకున్నాను. నెయ్యి కాస్త వేడైన తర్వాత 2 రకాల కిస్మిస్ని కలిపి ఒక కప్పు వరకు తీసుకొని వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా వేయించుకొని ఇప్పుడు వీటిని కూడా పక్కకు తీసేయాలి. ఆ తర్వాత మళ్ళీ ఇదే ప్యాన్లోకి ముందుగా మిక్సీ పట్టిన ఖర్జూరం పేస్ట్ని కూడా వేస్తున్నాను.
ఇలా వేసేసి లో ఫ్లేమ్లో ఒక నిమిషం పాటు కలుపుకుంటూ వేయించుకుంటే మెల్ట్ అయిపోతుందండి. మనం లడ్డూ చుట్టుకోవడానికి వీలుగా ఉంటుంది కాబట్టి ఇలా ఒక నిమిషం పాటు వేయించుకోవాలి. అలాగే ఒక 2 స్పూన్ల వరకు నెయ్యిని కూడా తీసుకున్నాను. ఇక్కడ మనం ఈ లడ్డూని బెల్లం వాడకుండా ఇలా ప్రిపేర్ చేస్తే చాలా టేస్టీగా ఉంటుందండి. హెల్త్కి కూడా చాలా మంచిది. చూసారు కదా, కాస్త వేడవ్వగానే ఇలా మెల్ట్ అవుతుంది కదా. ఇలా మెల్ట్ అయిన తర్వాత ఇప్పుడు మనం ముందుగా వేయించుకుని పెట్టుకున్న నట్స్ అన్నిటిని కూడా వేసేసి లో ఫ్లేమ్లో పెట్టి అంతా కూడా చక్కగా కలిపేసేయాలి. డ్రై ఫ్రూట్ లడ్డూని ఇలా గనక ప్రిపేర్ చేసి పెట్టుకున్నాము అంటే 15 నుంచి 20 రోజుల పాటు హ్యాపీగా తినేయొచ్చండి. చాలా టేస్ట్ కూడా ఉంటుంది. పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. అంతేకాదు హెల్త్కి కూడా చాలా మంచిది. పిల్లలే కాదండి, పెద్దవాళ్ళు కూడా డైలీ ఒకటి తీసుకుంటే ఆరోగ్యానికి చాలా మంచిది. అంతా కూడా ఇలా కలిపేసిన తర్వాత మంచి ఫ్లేవర్ కోసం ఇలాచీ పొడిని కూడా వేశాను. ఇలా వేసేసి అంతా కూడా కలిపి స్టవ్ ఆఫ్ చేసేసి పక్కన పెట్టి కొద్దిసేపు చల్లారనివ్వాలి. వేడిగా ఉంటే లడ్డు చుట్టుకోలేం కాబట్టి కాస్త చల్లారే వరకు పక్కన పెట్టేస్తున్నాను. ఈ లడ్డూ కోసం ఇక్కడ మనం అన్ని రకాల నట్స్ని తీసుకున్నాం కదా, వీటిలో మీ వీలును బట్టి మీ ఇష్టాన్ని బట్టి కొంచెం ఎక్కువ తక్కువ అయినా తీసుకోవచ్చండి. నెక్స్ట్ ఇక్కడ చూడండి, లడ్డు చుట్టుకోవడం కోసం చేతికి కొంచెం నెయ్యిని రాశాను. ఇలా నెయ్యి అప్లై చేసుకొని లడ్డూని చుట్టుకోవాలి. ఏ సైజులో కావాలి అంటే ఆ సైజులో ఇలా లడ్డూలు ప్రిపేర్ చేసి ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. అయితే ఈ లడ్డూలు మనం కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడు చుట్టుకుంటే చాలా బాగా వస్తాయండి. అయితే ఇలా ప్రిపేర్ చేసిన లడ్డూలని వెంటనే స్టోర్ చేయొద్దండి. కొద్దిసేపు ఫ్యాన్ కింద ఆరనివ్వాలి. పూర్తిగా ఆరిపోయిన తర్వాత మాత్రమే లడ్డూల్ని స్టోర్ చేసుకోవాలి. అప్పుడే ఎక్కువ రోజులు నిల్వ ఉంటాయి, అలాగే ఫ్రెష్గా కూడా ఉంటాయి. చూశారు కదండి లడ్డూలు ఎంత బాగా బైండ్ అవుతున్నాయో. ఇక్కడ నేను లడ్డూలన్నీ కూడా ప్రిపేర్ చేసి ఒక ప్లేట్లోకి తీసుకున్నాను. చూశారు కదండి, చాలా తక్కువ టైంలో సింపుల్గా డ్రై ఫ్రూట్ లడ్డు చాలా హెల్తీగా ప్రిపేర్ అయింది. ఇలానే అన్నీ కూడా ప్రిపేర్ చేసి తీసుకోవాలి. మీకు చూస్తుంటేనే అర్థమవుతుంది కదా ఎంత బాగా వస్తున్నాయో. ఇలా తయారు చేసుకొని పిల్లలకి రోజుకొకటి ఇచ్చాము అంటే ఆరోగ్యానికి చాలా మంచిదండి. అంతేకాదండి, మెనోపాజ్లో ఎంటర్ అయ్యే ఆడవాళ్ళకు కూడా డైలీ డైట్లో ఒక లడ్డూని ఇంక్లూడ్ చేసుకుంటే చాలా రకాల ఇష్యూస్ని కూడా నివారించుకోవచ్చు. చూశారు కదండి, అన్ని లడ్డూలు కూడా ప్రిపేర్ చేసి ఇలా ఒక గిన్నెలోకి తీసుకున్నాను. పూర్తిగా చల్లారిన తర్వాత ఎయిర్ టైట్ జార్లో పెట్టుకుంటే 15 డేస్ నుంచి 20 డేస్ వరకు చాలా ఫ్రెష్గా ఉంటాయి. అంతే అండి. Thank you for watching.